కాసేపట్లో నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి విడుదల కానున్నారు. 85 రోజులుగా వివిధ కేసుల్లో నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కాకానికి నిన్న షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేసే వరకు నెల్లూరు జిల్లాలో అడుగు పెట్టకూడదని, ప్రతి ఆదివారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటలలోపు విచారణాధికారి ముందు హాజరు కావాలని తీర్పిచ్చింది. అంతేకాకుండా విచారణాధికారి అనుమతి లేకుండా ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు దాటి వెళ్లరాదని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో నెల్లూరు సెంట్రల్ జైలు వద్దకు భారీగా YCP శ్రేణులు చేరుకుంటున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, ఏంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి 85 రోజులుగా రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో కోర్టు తీర్పుతోటి అంటే YCP శ్రేణుల్లో కొంచెం ఊరట కలిగిందనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ రవి, ఏదైతే మరికొన్ని గంటల్లోనే మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి బెయిల్పై విడుదల కాబోతున్నారు. ఇప్పటికే జైలు వద్ద వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నేతలందరూ కూడా ఒక్కొక్కరు చేరుకుంటున్నారు. ఎగ్జాక్ట్లీగా కూడా నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఇవాళ ఉదయం 11 గంటల లోపలే కాకాణి గోవర్ధన్ రెడ్డి బెయిల్పై బయటికి రావాల్సి ఉంది. అయితే నిన్న లేట్ టైంగా గూడూరుకు సంబంధించినటువంటి కోర్టుకి పత్రాలు చేరడంతో ఈరోజు ఉదయం రిలీజ్ రావడం కాస్త లేట్ అయింది. అయితే ఎగ్జాక్ట్లీగా కూడా 3 గంటల నుంచి 5 గంటల ప్రాంతంలో కాకాణి గోవర్ధన్ రెడ్డి ఏదైతే జైలుకు సంబంధించినటువంటి కొన్ని రికార్డ్స్ ఉంటాయో ఆ రికార్డ్స్ అన్నింటిని కూడా పూర్తి చేసుకొని కాకాణి గోవర్ధన్ రెడ్డి బయటకు వచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నేతల్లో ఒక ఊరటైతే లభించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు 85 రోజుల పాటు నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి వివిధ కేసుల్లో దాదాపు 8 కేసుల్లో ఆయన రిమాండ్లో ఉన్నారు. కొన్ని కేసులకు సంబంధించి ఇటు పోలీస్ అధికారులు అయ్యుండొచ్చు, సిట్ అధికారులు అయ్యుండొచ్చు, ఇటు ఆయన్ని ఆధీనంలో తీసుకోవడం జరిగింది, ఆయన్ని విచారించారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఏదైతే కొన్ని ఇన్ఫర్మేషన్ అంతా కూడా సేకరించడం జరిగింది. అంటే కాకాణి గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసులో తొలితగా కూడా ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆయనపై ఇటు SC/ST case నమోదు చేసిన తర్వాత అదేవిధంగా మంగళగిరికి సంబంధించినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై సోషల్ మీడియాలో పెట్టినటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలకు గాను ఆయనపై సిట్ అధికారులు దర్యాప్తు చేశారు, కేసు కూడా నమోదు చేశారు. అదేవిధంగా అక్రమ గ్రావెల్ వ్యవహారం అయ్యుండొచ్చు, ఫోర్జరీ సంతకాలతో అక్రమ గ్రావెల్ వ్యవహారంతో మరో కేసు అయ్యుండొచ్చు. అదేవిధంగా ఇటు వెంకటాచలంకు సంబంధించినటువంటి ఎంఆర్ఓ కార్యాలయంలో ఈ యొక్క ఫైల్స్ మార్పిడి జరిగాయి, వాటి మీద కూడా ఆయనపై కేసు నమోదు చేశారు. మద్యం సంబంధించినటువంటి కేసును ఒకటి నమోదు చేశారు. ఇలా 8 కేసుల్లో రిమాండ్లో ఉన్నారు. ఇటు పోలీస్ అధికారులు కూడా అతన్ని ఇటు విచారించినటువంటి పరిస్థితిలో 85 రోజుల తర్వాత హైకోర్టు బెయిల్ ఇచ్చింది. కొన్ని షరతులు కూడినటువంటి బెయిల్ ఇవ్వడంతో ఒకవైపు కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఇది ప్రస్తుతం షరతులు కూడినటువంటి బెయిల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఛార్జ్ షీట్ పూర్తయ్యేంత వరకు కూడా నెల్లూరు జిల్లాలో ఉండడానికి లేదు. నెల్లూరు జిల్లాలో లేకుండా మిగిలినటువంటి ఆంధ్రప్రదేశ్ అయి ఉండొచ్చు, తెలంగాణ అయి ఉండొచ్చు, ఈ రెండు రాష్ట్రాలు దాటి ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా ఎవరైతే విచారణ అధికారి ఉన్నారో విచారణ అధికారి యొక్క పర్మిషన్ అయితే తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే విచారణ అధికారికి కాకాని గోవర్ధన్ రెడ్డి పాస్పోర్ట్ కూడా తీసుకోమని చెప్పి హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూడొచ్చు, కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రతి ఆదివారం కూడా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 లోపల కూడా ఆ విచారణ అధికారికి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్కి వచ్చి సిగ్నేచర్ చేయాలి. సో కాకాని గోవర్ధన్ రెడ్డి మరికొన్ని గంటల్లోనే బయటికి రాబోతున్నారు కాబట్టి అక్కడ ఇప్పటికే జైలు వద్ద కొంచెం హడావడిగా ఉంది. వర్షా ప్రభావం ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో నెల్లూరులో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ శ్రేణులు 3 గంటల నుంచి చేరుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరోవైపు కాకాని గోవర్ధన్ రెడ్డిపై కక్షపూరితమైనటువంటి రాజకీయాలకి తెరలేపారని చెప్పి వైఎస్ఆర్సీపీ నేతలంతా కూడా ఆందోళన చేపట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. మొత్తానికి కాకాని గోవర్ధన్ రెడ్డి 5 గంటల ప్రాంతంలో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఒకవైపు వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా జైలు వద్దకు చేరుకున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. Ravi.
Right, thank you Naresh.